హాయ్ హాయ్ లత గారు,
హాయ్,
ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాను.
మరి ముందుగా my favourite food అండి, అంటే మీ ఫేవరెట్ ఫుడ్ మాకు చెప్పాలి, అది మీరు మాకు చేసి చూపించాలి.
నాకు ఇష్టమైందైతే Gummadikaya Pulusu.
మరి లత గారికి ఇష్టమైన గుమ్మడికాయ పులుసుకి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. గుమ్మడికాయ పులుసుకి కావాల్సిన పదార్థాలు: గుమ్మడికాయ ముక్కలు ఒక కప్పు, ఉల్లిపాయలు అరకప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, కారం రెండు టీ స్పూన్లు, పసుపు అర టీ స్పూన్, టొమాటో పేస్ట్ ఒక కప్పు, బెల్లం పది గ్రాములు, కరివేపాకు కొద్దిగా, నూనె ముప్పై ఎంఎల్, ఇంగువ అర టీ స్పూన్, కొత్తిమీర రెండు టీ స్పూన్లు, బియ్యపిండి ఒక టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, మెంతులు అర టీ స్పూన్, ఆవాలు అర టీ స్పూన్, చింతపండు రసం అరకప్పు.
ముందుగా కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది వాళ్ళ ఇష్టం, నో ప్రాబ్లం. ఓకే,
ఓకే
ఇది హీట్ అయిన తర్వాత కొంచెం మెంతులు
ఓకే ఓకే మెంతులు ఆవాలు.
మెంతులు ఆవాలు. ఓకే, ఇది కొంచెం కాగుతున్నాయి కదా. ఇప్పుడు ఏంటంటే చిన్న స్పూన్ ఇంగువ ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకే, అలానే అన్ని కూరల్లో వేయలేం కాబట్టి మనకి అవకాశం ఉన్న వాటిలో మాత్రం కంపల్సరీ యూజ్ చేస్తే మంచిది. కాబట్టి దీనిలో ఒక్క హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి.
ఓకే
ఇప్పుడు ఇది పర్లేదు అయిపోయింది. మళ్ళీ బ్లాక్ అయిపోకుండా ఉండే ముందు దీనిలో ఆనియన్స్ వేసేసేది.
ఓకే
ఇందులో ఏంటంటే ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
ఓకే
దీనిలో ఏంటంటే కరివేపాకు,
ఓకే
కరివేపాకు కూడా ఆరోగ్యానికి మంచిది. దీనిలో ఏం చేయాలంటే ఆల్రెడీ టమాటాలని ప్యూరిట్ చేసి మనం అంటే ఉడికించి ఆ పైన తోలు తీసేయాలి, తీసి మిక్సీ పట్టాం దీన్ని.
okay
ఓకే, ఈ పేస్ట్ వేస్తాం.
okay
ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే కొంచెం కారం,
సో టొమాటో ప్యూరీ టోటల్గా కుక్ అయిపోయిన తర్వాత మనం ఇది వేసేసుకోవాలి.
ఎందుకంటే ఇది ఎక్కువ మనం వెయిట్ చేయక్కర్లేదు. ఆల్రెడీ ఇది టమాటాని ఉడికించి మనం పేస్ట్ చేసాం కదా, కాబట్టి వెయిట్ చేయక్కర్లేదు దాన్ని ఎక్కువ.
వేసేసుకున్నాక అవసరం లేదు.
ఇది ధనియాల పొడి. ఓకే,
ఓకే
కొంచెం ధనియాల పొడి. ఇప్పుడు ఇది వేసాక మరి కలర్ఫుల్గా ఉండాలి కదా, కాబట్టి కొంచెం పసుపు, ప్లస్ ఆరోగ్యానికి కూడా మంచిది.
యాంటీబయాటిక్.
యా, ఇది అయిపోయింది కదా. ఇది అయిపోయిన దానిలో ఏం చేయాలంటే ఆల్రెడీ మనము చింతపండుని నానబెట్టుకొని ఇలా వడకట్టి ఉంచుకున్నాం. ఓకే, దీన్ని పోసుకోవాలి.
ఓకే ఓకే
ఇప్పుడు ఏంటంటే దీనిలో కొంచెం సాల్ట్.
ఓకే
ఇప్పుడు పంచదార ఎక్కువైపోయింది కానీ బెల్లం చాలా తగ్గిపోయింది. కానీ ఈ కర్రీలో కంపల్సరీ మనం బెల్లం వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది, పంచదారతో టేస్ట్ ఉండదు.
ఓ
కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనం కొంచెం బెల్లం వేస్తాం దీనిలో.
ఓకే
అది బెల్లం ఇంట్రెస్ట్ రా, ఎవరి ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు.
ఓకే
కొద్దిగా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, కొంచెం తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు.
ఓకే.
ఓకే,
చాలా బాగుంది కలర్ చూడండి ఎంత బాగుందో.
చెప్పా కదా. ఓకే, ఇప్పటి వరకు అయితే మరి ఇలా వచ్చింది. ఇప్పుడు దీనిలో ఏం చేస్తామంటే ఆల్రెడీ మనం గుమ్మడికాయ ముక్కని ఉడకబెట్టి తోలు తీసి ముక్కలుగా కట్ చేసుకుంటాం. ఓకే
ఓకే
ఓకే ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ఇది బియ్యపిండి. ఓకే, బియ్యపిండిలో కొంచెం వాటర్ కలిపి కొంచెం చేసుకోవాలి.
ఓకే
ఓకే, కొంచెం వాటర్, ఒక స్పూన్ ఉన్నర సరిపోతుందిరా.
ఓ ఓకే
ఇప్పుడు ఈ వాటర్ ఇందులో వేయాలి. ఓకే, యాక్చువల్గా కొత్తిమీర మనం జనరల్గా గార్నిష్కి వాడతాం కదా, దానికంటే దీనిలో వేస్తే ఏంటంటే కొంచెం అది లోపలికి వెళుతుంది. ఓకే, తర్వాత పైన కొంచెం షోగా వేసుకున్నా ఫస్ట్ ఇలా ఉడికేటప్పుడు కొంచెం వేసుకోవాలి.
ఓకే.
ఇంకా అయిపోయినట్టే, ఆఫ్ చేసేయచ్చు స్టవ్. Okay, fifty fifty.
<laughs> మీకు సగం నాకు సగం. ఓకే, సో చూసారు కదండి, లత గారు తయారు చేసేసారు Gummadikaya Pulusu.
Abhiruchi.